సంసిద్ క్యాంప్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ క్యాంపస్ పాఠశాల విద్యా బోధనలో, క్రీడలలో మంచి అనుభవజ్ఞులైన వారిచే నేర్పించ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. చిత్తూరు నగరంలో నన్ను ఎత్తు కూడిన విద్యను అందిస్తున్న సంసిద్ కాంపౌండ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల అన్నారు. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని వివిధ పోటీలు నిర్వహించిన వాటిలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో సంసిద్ పాఠశాల యాజమాన్యం, ప్రిన్సిపాల్, మేనేజర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी है, सारे जहां। कोई मारे ना यहाँ अपनी भी थोड़ी अदा, थोड़ा अंदाज है। ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं। जाने ना हमको ये जमाना, चाहो तो हमको आज़माना। यार हम चालसाज हम इश्कबाज दिल वाले।
Thank you, team. That was really a mesmerizing.
ఇండియాలో ఒలింపిక్స్ నిర్వహించాలంటే మనకు ఒకటి ఉంటుంది. ఏంటంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫస్ట్ నేషనల్ గేమ్స్లో మేము పార్టిసిపేట్ చేసాం ఇండియా ఆంధ్రప్రదేశ్లో. మేము నలుగురు పార్టిసిపేట్ చేస్తే నాకు సిల్వర్ మెడల్ వచ్చింది, సిల్వర్ మెడల్. సో తర్వాత డెవలప్మెంట్ కనపడలేదు మనకు. మనకేంటంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్ని ఇంకా ఎంకరేజ్ చేయాల్సి ఉంది. స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది ఒక ఇప్పుడు అమెరికా, చైనా తీసుకెళ్ళిపోతున్నారు మెడల్స్. ఎట్లా వెళ్తున్నారు వాళ్ళు? హ్యూమన్ బీయింగ్స్, మనం హ్యూమన్ బీయింగ్స్. మనకున్న రిసోర్సెస్ కూడా చాలా ఎక్కువ వాళ్ళకన్నా. కానీ చిన్న చిన్న కంట్రీస్ అంతా మెడల్స్ తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. మనకు ఇంకా ఈ sports policy, government sports policy, పొలిటికల్ మోటివేషన్ చాలా అవసరం. నిజంగా జరిగితే చాలా సంతోషం. దానికి మనం అందరం కూడా చాలా సంతోషం సంతోషించవచ్చు.
Happy seventy-eighth Independence Day. So this is a behalf of Samsid Camford English High School, East Branch, Principal. Um, this is Kavita Keshavalu. So this is a very proud moment, pride. Even uh, I wanted to share this message to our society. It's not that we got independence, it's just a celebration. So every citizen of a nation, that they should have the proud that being an Indian. So we need to serve for a country. So in all aspects, even as per the contribution of the students, the teachers' contribution, community contributions, it's an important, how do we get an independence? It's not so easy that today we, we got an independence and we are freedom, freedom, and everywhere we are access to all, all other place. So let us have the remarkable, and we thank each and every one of the freedom fighters, and we should sustain and bring this to our nation children, how we got, how pain we got this successful of this independence, and see that we have to inculcate to each and every child, bringing them in a good nation, uh, citizen of a nation. So what is their